Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సో ఇండియన్ పాలిటీ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకి ఆన్సర్ ప్లస్ దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో రోజు మనకి ఒక 10 క్వశ్చన్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఫాలో అవ్వండి. సో ఇక్కడ మనకు రాజేష్ స్టడీస్ ఛానల్ ఓపెన్ చేయగానే ప్లేలిస్ట్లోకి వెళ్తే అక్కడ మనకు హిస్టరీ బిట్స్, అలాగే జాగ్రఫీ బిట్స్ అని, ఇండియన్ పాలిటీ బిట్స్ అని మీకు సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఛానల్ ఓపెన్ చేసి చెక్ చేసుకొని చూసుకోండి. సో ఇక్కడ మన టాపిక్లోకి వచ్చినట్లయితే, సో ఈరోజు మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి భారత రాజ్యాంగంలో సమైక్య అనే పదం ఎక్కడ ఉంది? ఇది మనకు క్వశ్చన్ అండి. కింద మనకు ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి. సో ఆప్షన్ 1, సో ఆర్టికల్ 1 మొదటి షెడ్యూలు మొదటి భాగం ఎక్కడా లేదు. సో ఇవి మనకు ఆప్షన్స్. సమైక్య అనే పదం ఎక్కడ ఉంది అంటే దీనికి ఆన్సర్ వచ్చేసి మనకి ఇక్కడ ఆన్సర్ 4 అండి. ఓకేనా? అంటే సమైక్య అనే పదం ఎక్కడా లేదనమాట మనకి. ఓకేనా? దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ సార్ అబ్జర్వ్ చేసినట్లయితే, సో భారత రాజ్యాంగంలో సమైక్యకు సంబంధించిన అంశాలు ఉన్నప్పటికీ సమైక్య అనే పదాన్ని ఎక్కడా పొందుపరచలేదు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఆర్టికల్ 1 భారతదేశాన్ని రాష్ట్రాల ఐక్యతగా పేర్కొంది. దీనిలో అంతర్గతంగా రాష్ట్రాలు అనే పదంలో సమైక్య అనే భావన ఉన్నప్పటికీ సమైక్య అనే పదం మాత్రం లేదు. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం 1977లో కేంద్రానికి సమర్పించిన మెమోరాండంలో ఆర్టికల్ 1లో ఉన్న రాష్ట్రాల ఐక్యతను తొలగించి సమైక్యాన్ని చేర్చాలని కోరింది. ఓకేనా? అర్థమవుతుందా? సో భారత రాజ్యాంగంలో సమైక్య అనే పదం ఎక్కడ లేదనమాట. ఓకేనా? ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఆన్సర్ వచ్చేసి మనకు ఆన్సర్ 4 అనమాట. Okay, next one. So next question వచ్చేసి భారత సమైక్య వ్యవస్థ ఏ దేశ సమైక్యను పోలి ఉంది? ఓకేనా? భారత సమైక్య వ్యవస్థ అనేది ఏ దేశ సమైక్యను పోలి ఉంది అంటే ఇక్కడ ఆప్షన్ చూడండి. Option 1 America, option 2 Switzerland, so next option 3 Canada, option 4 Australia. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకి కెనడా అండి. ఓకేనా? సో దేని యొక్క సమైక్య వ్యవస్థను పోలిందంటే కెనడా యొక్క సమైక్య వ్యవస్థను పోలి ఉందన్నమాట. ఎక్స్ప్లెనేషన్ చూడండి. ఇక్కడ భారత సమైక్యకు భారత ప్రభుత్వ చట్టం 1935 ఆధారం అయినప్పటికీ ఇది కెనడా దేశ సమైక్యను పోలి ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మన భారతదేశం అనేది సమైక్య వ్యవస్థ అనేది ఏ దేశాన్ని పోలి ఉందంటే కెనడా దేశ సమైక్యతను పోలి ఉంటుందన్నమాట. ఇది కెనడా దేశంలాగా సాధారణ పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్రాల వాటి వాటి పరిధుల్లో పనిచేస్తూ సమైక్యలాగా కనిపిస్తుంది. అంటే వీటి మధ్య అధికార విభజన స్పష్టంగా కనిపిస్తుంది. కానీ అత్యవసర పరిస్థితుల్లో కేంద్రానికి సంపూర్ణ అధికారం ఉండడం వల్ల ఇది పూర్తిగా ఏకకేంద్ర ప్రభుత్వంగా కనిపిస్తుంది. అందుకే బిఆర్ అంబేద్కర్ భారత సమైక్య వ్యవస్థను అవసరానికి అనుగుణంగా మారే సమైక్య అని వ్యాఖ్యానించారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో ఇది మనకు మన సమైక్య వ్యవస్థ అనేది ఏ దేశాన్ని పోలి ఉందంటే కెనడా దేశ సమైక్యను పోలి ఉందన్నమాట. సో అత్యవసర పరిస్థితుల్లో మనకి ఏమవుతుందంటే ఇది ఏకకేంద్ర ప్రభుత్వంగా కనబడుతుంది. ఓకేనా? అందువల్ల దీన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత సమైక్య వ్యవస్థను అవసరానికి అనుగుణంగా మారే సమైక్య అని వ్యాఖ్యానించడం జరిగింది. ఓకేనా? ఇది క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి థర్డ్ క్వశ్చన్, భారత సమైక్య వ్యవస్థను సహకార సమైక్యగా వ్యాఖ్యానించింది ఎవరు? ఓకేనా? Option 1 KC Wheare, option 2 Granville Austin, option 3 Maurice Jones, option 4 Paul Appleby. So ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి option 2 is correct answer, Granville Austin. So option 2 మనకి కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఒకసారి మనం ఎక్స్ప్లెనేషన్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, సో భారత సమైక్య వ్యవస్థను సహకార సమైక్య అని రాజనీతి పండితుడు గ్రాన్విల్ ఆస్టిన్ వ్యాఖ్యానించాడు. ఇక్కడ చూడండి, సమైక్య వ్యవస్థను సహకార సమైక్యగా చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే ఇక్కడ మనకు గ్రాన్విల్ ఆస్టిన్. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల పాలన ఆర్థికపరమైన అంశాల్లో పరస్పరం సహకరించుకుంటాయి కాబట్టి ఇక్కడ మనకి సో దీన్ని మనకు సహకార సమైక్యగా పేర్కొనడం జరిగింది అనమాట. ఓకేనా? గ్రాన్విల్ ఆస్టిన్ గారు. అదేవిధంగా కేసీ వేర్ భారత్ను అర్ధ సమాఖ్యగా చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో ఇక్కడ రిమైనింగ్ శాస్త్రవేత్తలు కూడా ఏ విధంగా చెప్పారని ఇక్కడ చెప్పడం జరిగింది. సో కేసీ వేర్ అనేటువంటి అతను అర్ధ సమైక్యగా వర్ణించడం జరిగింది. అలాగే మ్యారిస్ జోన్స్ బేరమాడే సమైక్యగా చెప్పడం జరిగింది. ఓకేనా? సో మ్యారిస్ జోన్స్ బేరమాడే సమైక్య. పాల్ యాపిల్బీ అనే పండితుడు భారత్ను తీవ్రమైన సమైక్య వ్యవస్థగా చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, సో క్రింది వాటిలో భారత రాజ్యాంగంలో ఉన్న సమైక్య లక్షణం ఏది? సో కింది వాటిలో భారత రాజ్యాంగంలో ఉన్న సమైక్య లక్షణం ఏది అంటే ఇక్కడ చూడండి, ఆప్షన్ 1 ద్విస్వభావ విధానం, ఆప్షన్ 2 అఖిల భారత సర్వీసులు, ఆప్షన్ 3 అవశిష్ట అధికారాలు, ఆప్షన్ 4 ఏకీకృత న్యాయ వ్యవస్థ. సో వీటిలో మనకు ఆన్సర్ ఏదంటే option 1 is correct answer, ద్విసభా విధానం అనేది మనకు ఇక్కడ ఆప్షన్ 1 కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఓకేనా? ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి ఆన్సర్. ఓకేనా? సో సమైక్య కింది వాటిలో భారత రాజ్యాంగంలో ఉన్న సమైక్య లక్షణం ఏది అంటే ద్విస్వభావ విధానం అనేది మనకి ఇక్కడ సమైక్య లక్షణంగా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ మనకి ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, సో ద్విసభా విధానం, ద్వంద్వ ప్రభుత్వం, అధికార విభజన, లిఖిత రాజ్యాంగం, రాజ్యాంగ ఔన్నత్యం, దృఢ రాజ్యాంగం అనేవి భారత సమైక్య వ్యవస్థ ప్రధాన లక్షణాలు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి ఇక్కడ ద్విస్వభావ విధానం, అలాగే ద్వంద్వ ప్రభుత్వం, అధికార విభజనలు, లిఖిత రాజ్యాంగం, రాజ్యాంగ ఔన్నత్యం, దృఢ రాజ్యాంగం అనేవి భారత సమాఖ్య వ్యవస్థ యొక్క ప్రధాన లక్షణాలు. కేంద్రంలో శాసనాలు నిర్మించడానికి రెండు సభలు ఉంటే దానిని ద్విసభా విధానం అంటారు. ఓకేనా? సో మన భారతదేశంలో మనకు ద్విసభా విధానం అనేది కనబడుతుంది అనమాట. ఓకేనా? భారతదేశంలో శాసన నిర్మాణ శాఖ అయిన పార్లమెంట్లో రెండు సభలు ఉన్నాయి. ఓకేనా? ఒకటి లోక్సభ మరియు రాజ్యసభ. ఓకే, దిగువ సభ అయిన లోక్సభ ప్రత్యక్షంగా ప్రజలకు బాధ్యత వహిస్తే, ఎగువ సభ అయినటువంటిది రాజ్యసభ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. సో లోక్సభ అనేది మనకు ప్రత్యక్షంగా ప్రజలకైతే బాధ్యత వహిస్తుంది ప్రజలకి, కానీ రాజ్యసభ అనేది రాష్ట్రాలకైతే ప్రాతినిధ్యం వహిస్తుంది. అందుకే రాజ్యసభను రాష్ట్రాల సభ అని కూడా అంటారు. ఓకేనా? రాజ్యసభకు ఇంకో పేరు వచ్చేసి రాష్ట్రాల సభ అనేటువంటిది కూడా అక్కడ మనకు చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇది ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనమాట. Okay, so next question చూడండి ఇక్కడ. సో భారత రాజ్యాంగంలో ఏ షెడ్యూల్లో అధికార విభజన గురించి ఉంది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. సో భారత రాజ్యాంగంలో ఏ షెడ్యూల్లో మనకు షెడ్యూల్స్ మొత్తం కూడా మనకు 12 షెడ్యూల్స్ ఉన్నాయి కదా. ఓకేనా? సో ఈ 12 షెడ్యూల్స్లో మనకు అధికార విభజన గురించి ఎక్కడ కనపడుతుంది మనకి ఇక్కడ అంటే చూడండి, ఆప్షన్ 1 వచ్చేసి 6వ షెడ్యూల్, ఆప్షన్ 2 7వ షెడ్యూల్, ఆప్షన్ 3 8వ షెడ్యూల్, ఆప్షన్ 4 9వ షెడ్యూల్. ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకి ఆప్షన్ నెంబర్ 2 అండి. ఓకేనా? సో 7వ షెడ్యూల్లో మనకు అధికారాల విభజన గురించి కనుక వివరించడం జరిగిందనమాట. దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి ఇక్కడ. సో భారత రాజ్యాంగంలో 7వ షెడ్యూల్లో శాసనపరమైన అధికారాల విభజన గురించి అయితే ఉంది. ఓకేనా? ఇందులో అధికార విభజనను మూడు రకాలుగా మూడు జాబితాల్లో పొందుపరిచారు. ఒకటి వచ్చేసి కేంద్ర జాబితా, సెకండ్ వన్ వచ్చేసి రాష్ట్ర జాబితా, మూడోది వచ్చేసి ఉమ్మడి జాబితా. ఓకేనా? వీటిలో ఉన్నటువంటి అంశాలు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి ఇక్కడ కేంద్ర జాబితాలో మనకి కేంద్ర జాబితాలో ఇందులో ఉన్నటువంటి అంశాలపై కేంద్రమే శాసనాలు నిర్మిస్తుంది. ప్రారంభంలో ఇందులో 97 అంశాలు ఉండగా ప్రస్తుతం వచ్చేసి 100, ఓకేనా, 100 అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా? కేంద్ర జాబితాలో ఉన్నటువంటి అంశాల సంఖ్య వచ్చేసి మనకు 100 అయితే ఉన్నాయన్నమాట. ప్రారంభంలో 97 అంశాలు. ఓకే, నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి రాష్ట్ర జాబితా. ఇందులో ఉన్న అంశాలపై శాసనం చేసే అధికారం రాష్ట్రానికే ఉంటుంది. ప్రారంభంలో ఈ జాబితాలో 66 అంశాలు ఉండగా ప్రస్తుతం 61 అంశాలు అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. సో ప్రారంభంలో 97 నుంచి 100కి పెరగడం జరిగింది. సో ఇక్కడ 66 నుంచి రాష్ట్రాలకు సంబంధించి 61కి తగ్గడం జరిగింది. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఉమ్మడి జాబితా. ఓకేనా? ఇందులో ఉన్నటువంటి అంశాలపై కేంద్రం కామ రాష్ట్రాలు శాసనాలు రూపొందించవచ్చు. ప్రారంభంలో ఇందులో 47 అంశాలు ఉంటే ప్రస్తుతం దీంట్లో 52 అంశాలు అయితే ఉన్నాయన్నమాట. సో చూడండి ఇక్కడ 47 నుంచి 52కి అయితే కనుక రావడం జరిగింది ఉమ్మడి జాబితాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఓకేనా? ఇది ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్.
సో నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి కేంద్ర కామ రాష్ట్రాల మధ్య ఏ అంశంలో అధికార విభజన జరగలేదు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకేనా? సో ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 వచ్చేసి శాసన సంబంధాలు, ఆప్షన్ 2 పరిపాలన సంబంధాలు, ఆప్షన్ 3 ఆర్థిక సంబంధాలు, ఆప్షన్ 4 న్యాయ సంబంధాలు. ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 is correct answer, న్యాయ సంబంధాలు. ఓకేనా? న్యాయ సంబంధాలలో మనకి అధికార విభజన అనేది జరగలేదన్నమాట. సో ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే భారత రాజ్యాంగంలో కేంద్ర కామ రాష్ట్రాల సంబంధాలను 3 విభాగాల కింద విభజించారు. 11 మరియు 12వ భాగాలలో వీటిని పొందుపరిచారు. అవి వచ్చేసి ఇక్కడ చూడండి, శాసన సంబంధాలు. సో ఇది 11వ భాగంలో మనకు ఆర్టికల్ 245 to 255 వరకు మనకు శాసన సంబంధాలు అనేటువంటి కనబడతాయన్నమాట. నెక్స్ట్ పరిపాలనా సంబంధాలు. సో 11వ భాగంలో ఆర్టికల్ 256 to 263. Okay, next ఆర్థిక సంబంధాలు తీసుకున్నట్టయితే సో 12వ భాగంలో 264 to so article 300 వరకు అయితే మనకి ఇక్కడ ఆర్థిక సంబంధాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. ఓకే, నెక్స్ట్ మనం చూసినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అవశిష్ట అధికారాలపై శాసనాలు నిర్మించే అధికారం ఎవరికి ఉంటుంది? చూడండి ఇక్కడ అవశిష్ట అధికారాలపై శాసనాలు నిర్మించే అధికారం ఎవరికి ఉంటుందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 భారత పార్లమెంట్, ఆప్షన్ 2 రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ, ఆప్షన్ 3 స్థానిక ప్రభుత్వాలకు, ఆప్షన్ 4 1 మరియు 2 సరైనవి. ఓకేనా? సో ఇక్కడ మనకి అవశిష్ట అధికారాలపై ఎవరికి అధికారం ఉంటుందంటే ఇక్కడ చూడండి, option 1 is correct answer. So భారత పార్లమెంట్. ఓకేనా? Option 1 is correct answer అండి. భారత పార్లమెంట్కి మనకి అవశిష్ట అధికారాలపై చట్టం చేసేటువంటి అధికారం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, సో 7వ షెడ్యూల్లో ఉన్న కేంద్ర రాష్ట్ర ఉమ్మడి జాబితాల్లో లేని అంశాలను అవశిష్ట అధికారాలు అంటారు. ఓకేనా? ఇక్కడ ఇందాక మనము ప్రీవియస్ క్వశ్చన్లో చూసినట్టుగా సో కేంద్ర జాబితాల అంశాలు, అలాగే రాష్ట్ర జాబితాల అంశాలు, ఉమ్మడి జాబితాల అంశాల్లో సో ఈ మూడులో లేనటువంటి అంశాలను మనం ఏమంటామంటే సో అవశిష్ట అధికారాలు. ఓకేనా? సో అవశిష్ట అధికారాలు అంటాం. సో ఈ అవశిష్ట అధికారాలపై శాసనం చేసినటువంటి అధికారం ఎవరికి ఉంటుందంటే పార్లమెంట్కి అయితే ఉంటుంది. ఓకేనా? సో వీటిపై శాసనం చేసే అధికారం భారత పార్లమెంట్కి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, భారత పార్లమెంట్కి ఉంటుంది. ఆర్టికల్ 248 ప్రకారం అవశిష్ట అధికారాల గురించి తెలుపుతుంది. దీనిని కెనడా రాజ్యాంగం నుంచి స్వీకరించారు. ఓకేనా? అవశిష్ట అధికారాలను ఎక్కడి నుంచి తీసుకున్నామంటే కెనడా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది ఆర్టికల్ 248 ప్రకారం. ఓకేనా? సో ఇది క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్.
నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారం అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్ను ఏర్పాటు చేస్తారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్స్ను ఏ ఆర్టికల్ ప్రకారం మనకు భారత రాజ్యాంగంలో ఏర్పాటు చేస్తారు అనేటువంటిది క్వశ్చన్. ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే ఒకసారి ఇక్కడ మనం option 1 252 article, option 2 254, option 3 262, option 4 264. So ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి option 3 is correct answer, 262. ఓకేనా? ఆర్టికల్ 262 ప్రకారం అంతర్రాష్ట్రాల నదీ జలాల ట్రిబ్యునల్ సంబంధించినటువంటి ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ 262. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసి మనకు option 3 is correct answer. Article 262 ప్రకారం నదీ జలాల వివాద పరిష్కారానికై పార్లమెంటు అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్ను ఏర్పాటు చేయవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఆర్టికల్ 262. ఓకేనా? సో దీనికి అనుగుణంగా 1956లో అంతర్రాష్ట్ర నదీ జలాల చట్టాన్ని చేయడం జరిగింది. ఇప్పటికీ 8 ట్రిబ్యునల్స్ను ఏర్పాటు చేశారు. అవి Narmada tribunal 1969, Krishna tribunal 1969, Godavari tribunal 1969, Ravi Beas tribunal 1986, Kaveri tribunal 1971, Krishna జలాలపై రెండో tribunal 2004, Vamsadhara tribunal 2010, Mahadayi tribunal 2010. ఓకేనా? టోటల్గా మనకి ఏంటంటే 8 ట్రిబ్యునల్స్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఆర్టికల్ 262 ప్రకారం 262 గుర్తుపెట్టుకోండి, అంతర్రాష్ట్ర నదీ జలాల ట్రిబ్యునల్ సంబంధించినటువంటి ఆర్టికల్ అన్నమాట. ఓకేనా? ఇది ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అంతర్రాష్ట్ర మండలిని తొలిసారిగా ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఓకేనా? అంతర్రాష్ట్ర మండలిని తొలిసారిగా ఎప్పుడు ఏర్పాటు చేశారంటే ఇక్కడ చూడండి ఆప్షన్స్ వచ్చేసి option 1 1950, option 2 1956, option 3 1990, option 4 1996. So ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి option 3 is correct answer, 1990. ఓకేనా? సో 1990లో మనకు అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ సార్ అబ్జర్వేషన్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, కేంద్ర రాష్ట్రాల మధ్య సమస్యల పరిష్కారానికై పరస్పర సహకారానికై అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేయాలని ఆర్టికల్ 263. ఓకేనా? ఆర్టికల్ 263 తెలుపుతుంది. అంతర్రాష్ట్ర మండలిని భారత రాష్ట్రపతి ఏర్పాటు చేస్తే దీనికి పదవి ప్రధానమంత్రి చైర్పర్సన్గా వ్యవహరిస్తారు. అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఢిల్లీ, పుదుచ్చేరి, జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రులు, శాసనసభలో లేని కేంద్ర పాలిత ప్రాంతాల పాలకులు, ప్రధానమంత్రి నియమించే 6 కేంద్ర మంత్రులు ఇందులో సభ్యులుగా ఉంటారు. ఆర్ వెంకట్రామన్ రాష్ట్రపతిగా ఉన్నప్పుడు 1990లో తొలిసారిగా అంతరాష్ట్ర మండలిని ఏర్పాటు చేశారు. ఇది మనకి ఇంపార్టెంట్ వన్ అనమాట.
అంతర్రాష్ట్ర మండలిని 1919లో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు రాష్ట్రపతి ఎవరంటే ఆర్ వెంకట్రామన్ గారు. ఓకేనా, ఆర్ వెంకట్రామన్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంలో భారత ప్రధానమంత్రి వచ్చేసి విపి సింగ్. ఓకేనా, ప్రధానమంత్రి వచ్చేసి విపి సింగ్ గారు. ఓకేనా, రాష్ట్రపతి వచ్చేసి ఆర్ వెంకట్రామన్ గారు. సో అంతర్రాష్ట్ర మండలి 1919లో మొదటిసారిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా, ఇది సంబంధించినటువంటి ఈ ఎక్స్ప్లెనేషన్ అనమాట ఈ క్వశ్చన్ సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో రాజ్యాంగబద్ధమైనది ఏది? ఓకేనా, ఆప్షన్ 1 నీతి ఆయోగ్, ఆప్షన్ 2 మండల సంఘాలు, ఆప్షన్ 3 ఆర్థిక సంఘం, ఆప్షన్ 4 పైవన్నీ. సో ఇందులో మనకు ఆన్సర్ వచ్చేసి option 3 is correct answer అండి. ఆర్థిక సంఘం అనేది మనకు రాజ్యాంగబద్ధమైనటువంటిది అనమాట. ఓకేనా, దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకు ఆన్సర్ వచ్చేసి ఆర్థిక సంఘం. ఎక్స్ప్లెనేషన్ ఒకసారి చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో మనకు చాలా చాలా ఇంపార్టెంట్ వన్ అనమాట. సో ఎక్స్ప్లెనేషన్ కూడా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఎక్స్ప్లెనేషన్ ద్వారా కూడా మనకు కొంత ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవచ్చు కాబట్టి ఇక్కడ మనకు ఆన్సర్తో పాటు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చూడండి, ఇక్కడ కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక వనరుల పంపిణీ కోసం అవసరమైన సూచనలు ఇవ్వడానికి ఆర్టికల్ 280, ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఆర్టికల్ 280 ప్రకారం మనకు ఆర్థిక సంఘం అయితే ఏర్పడింది అనమాట. ఓకేనా, ఆర్థిక సంఘం సంబంధించి ఆర్టికల్ ఎంత అంటే మనం ఏం చెప్పాలి? సో ఆర్టికల్ 280, ఓకేనా, ఆర్టికల్ 280 అనేది మనకు ఆర్థిక సంఘం సంబంధించినటువంటిది. ఇది రాజ్యాంగబద్ధమైనది. ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో రాజ్యాంగంలో దేనికైనా సరే ఆర్టికల్ ఉంది అంటే అది రాజ్యాంగబద్ధమైన సంస్థ అనమాట. ఓకేనా, ఇందులో ఒక చైర్మన్, నలుగురు సభ్యులను రాష్ట్రపతి నియమిస్తారు. ఓకేనా, సో 1 + 4 అనమాట. ఓకేనా, = 5 రాష్ట్రపతి నియమించడం జరిగింది. దీని పదవీ కాలం 5 ఏళ్ళు. ఓకేనా, 5 ఇయర్స్. కేసీ నియోగి మొదట ఆర్థిక సంఘం చైర్మన్ కాగా ఎన్కే సింగ్ ప్రస్తుత 15వ ఆర్థిక సంఘం చైర్మన్. నీతి ఆయోగ్ మండల సంఘాలు రాజ్యాంగేతర సంస్థలు నీతి ఆయోగ్ కేంద్ర క్యాబినెట్ ఉత్తర్వు ద్వారా 2015 డిసెంబర్ 1న అమల్లోకి వచ్చింది. ఓకేనా, సో పార్లమెంటు ద్వారా 1956లో 5 మండల సంఘాలు ఏర్పడితే 1971లో 6వ మండల సంఘం ఏర్పడింది. ఓకేనా, ఇది ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, భారత రాష్ట్రపతి వద్ద ఉండే నిధి ఆర్ ఖాతా పేరు ఏమిటి? ఓకేనా, భారత రాష్ట్రపతి వద్ద ఉన్నటువంటి నిధి పేరు ఏం పేరు అని అడగడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, ఆప్షన్ 1 వచ్చేసి భారత సంఘటిత నిధి, ఆప్షన్ 2 భారత అగంతుక నిధి, ఆప్షన్ 3 భారత ప్రభుత్వ ఖాతా, ఆప్షన్ 4 ఏ పైవేవి కావు. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఆప్షన్ 2 is correct answer అనమాట. ఓకేనా, భారత అగంతుక నిధి. ఓకేనా, భారత అగంతుక నిధి అనేది మనకి ఇక్కడ రాష్ట్రపతి ఆధీనంలో ఉంటుంది, రాష్ట్రపతి వద్ద ఉంటుందన్నమాట. ఓకేనా? సో భారత ఆగంతుక నిధి. సో ఈ క్వశ్చన్ సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే రాజ్యాంగంలో ఆర్టికల్ 267 చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఆర్టికల్ 267 ప్రకారం ఏర్పడిన భారత ఆగంతుక నిధి రాష్ట్రపతి వద్ద ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలు, క్షామం వంటి అత్యవసర సందర్భాల్లో అయ్యే వ్యయాన్ని భరించడానికి రాష్ట్రపతి వద్ద ఉన్న ఈ ఖాతా నుంచి చెల్లిస్తారు. దీని నుంచి చెల్లించే చెల్లింపులకు పార్లమెంటు అనుమతిని తర్వాత పొందవచ్చు. ఓకే, చూడండి, ఇక్కడ చెల్లింపులకు పార్లమెంటు అనుమతిని పొందవలసి అయితే ఉంటుందన్నమాట, తర్వాత పొందవచ్చు. 1950లో ఆగంతుక నిధి చట్టం ప్రకారం 15 కోట్లతో దీనిని ప్రారంభించారు. రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ఆగంతుక నిధి రాష్ట్ర గవర్నర్ ఆధీనంలో ఉంటుందన్నమాట. ఓకేనా? సో రాష్ట్రపతి దగ్గర భారత ఆగంతుక నిధి ఉంటే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ఆగంతుక నిధి అనేది రాష్ట్ర గవర్నర్ ఆధీనంలో ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ సంఘటిత నిధి సంబంధించినటువంటి ఆర్టికల్ 266, ఆగంతుక నిధి వచ్చేసి 267 గుర్తుపెట్టుకోండి. సో భారత సంఘటిత నిధి, భారత ఆగంతుక నిధి. ఓకేనా? సో ఇది మనకు ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనమాట. ఓకేనా? సో ఈ రోజుతో ఈ క్వశ్చన్స్ అయితే కనుక క్లోజ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ సెక్షన్లో మనం మరిన్ని క్వశ్చన్స్ అలాగే ఆన్సర్స్ ఎక్స్ప్లెనేషన్తో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you for watching.